Coronavirus ఉధృతి దృష్ట్యా వేములవాడ రాజన్న ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలను అంతరంగంగా నిర్వహించనున్నారు. ఎల్లుండి తెల్లవారుజామున మూడు గంటలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అంతరంగంగా పల్లకీ సేవ, ఉత్తర ద్వార దర్శనం తదితర పూజా కార్యక్రమాల్ని ఉదయం ఏడు గంటల వరకు నిర్వహిస్తారు. ఈ పూజా కార్యక్రమాలకు పరిమిత సంఖ్యలో పండితులు, అర్చక స్వాములు హాజరవుతారని, భక్తులకు అనుమతి లేదని స్పష్టం చేశాయి ఆలయ వర్గాలు. ఉదయం ఎనిమిది గంటల నుంచి భక్తుల దర్శనాలు యథావిధిగా కొనసాగనున్నాయి. Coronavirus ఉధృతి దృష్ట్యా వేములవాడ రాజన్న ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలను అంతరంగంగా నిర్వహించనున్నారు. ఎల్లుండి తెల్లవారుజామున మూడు గంటలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అంతరంగంగా పల్లకీ సేవ, ఉత్తర ద్వార దర్శనం తదితర పూజా కార్యక్రమాల్ని ఉదయం ఏడు గంటల వరకు నిర్వహిస్తారు. ఈ పూజా కార్యక్రమాలకు పరిమిత సంఖ్యలో పండితులు, అర్చక స్వాములు హాజరవుతారని, భక్తులకు అనుమతి లేదని స్పష్టం చేశాయి ఆలయ వర్గాలు. ఉదయం ఎనిమిది గంటల నుంచి భక్తుల దర్శనాలు యథావిధిగా కొనసాగనున్నాయి.